అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
So welcome back to our channel. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, ఇది ఆ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్తున్నటువంటి మాట. మరోపక్క కేసీఆర్కి నోటీసులు వస్తే హడావుడి చేయనటువంటి కొంతమంది, మరొక నేతకు నోటీసులు వస్తే ఎందుకు ఈ హడావుడి అని చెప్పేసి ఆమె అంటం జరిగింది. మరొక పక్క ఆమె తీహార్ జైల్లో ఉన్నప్పుడే పార్టీకి ఆమె ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తానంటే కేసీఆరే వద్దని వారించారట. ఎందుకు రాజీనామా దాకా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది కవిత? ఇప్పుడు కొత్త పార్టీ పెట్టబోతోంది కవిత అంటూ కొన్ని ఊహాగానాల నేపథ్యంలో కవిత ఈరోజు మీడియా ముందు మాట్లాడిన వ్యాఖ్యలను ఎలా చూడాలి?
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కేసీఆర్ కూతురు కవిత ఈ మధ్య కాలంలో పెద్దగా వార్తల్లో ఉంటున్నారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కంటే కూడా బీఆర్ఎస్ అధికారం నుంచి పోయిన తర్వాత వార్తలు ఎక్కువ ఉంటా ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్టు నుంచి మొదలు పెడితే ఇవాళ సంచలనాలు కేరాఫ్ అడ్రస్గా వ్యాఖ్యానాల వరకు ఆమె వార్తల్లో ఎప్పుడూ నలుగుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆమె డైరెక్ట్గా కేటీఆర్ టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తా ఉన్నారు. కేటీఆర్ పేరు పెట్టకుండా party working president, party working president అంటే నథింగ్ బట్ కేటీఆరే కదా.
అవును,
కేసీఆర్ గొప్పోడే, కానీ కేటీఆర్ ఏం చేస్తున్నారు అంటే ఆమె మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి సరే రెండు విషయాలుగా చర్చిద్దాం. ఒకటి కవిత ఆరోపణలకు ఉన్న కారణాలు, రెండు కవిత ఆరోపణలు ఉన్న వాస్తవాలు. కవిత ఆరోపణలు ఉన్న వాస్తవాల్లో ముందే వెళ్తే అన్న మొదటిగా చేస్తున్న ఆరోపణ ఏంది? బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం కాబోతుంది, దీన్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను కాబట్టి నా మీద పగబట్టారు. ఇది ఆమె లేవనెత్తున్నటువంటి తొలి పాయింట్. మొన్న లెటర్లో అదే లేవనెత్తారు, ఇవాళ ఆమె మీడియాతో కూడా అదే లేవనెత్తినారు. ఆమె లేవనెత్తిన పాయింట్కి వాస్తవం ఏంటి, నాకున్న సమాచారం ఏంటి అంటే, నిజానికి రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల కంటే ముందు బీజేపీతో పొత్తు పెట్టుకుందామని కేసీఆర్ ముందు ప్రపోజల్ పెట్టిందే కవిత గారు. కేసీఆర్ గారు ముందు ప్రపోజల్ పెట్టిందే కవిత గారు.
ఓకే.
ఎందుకు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మళ్ళా బీజేపీ గవర్నమెంట్ కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే కేంద్ర మంత్రి కావచ్చని కవిత ఆలోచించారు. ఆ విషయాన్ని కేసీఆర్కి చెప్పారు. మీరు కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు కాబట్టి నన్ను కేంద్ర మంత్రి చేయండి, నేను నిజామాబాద్ ఎంపీగా నేను మళ్ళీ సెకండ్ టైం పోటీ చేస్తున్నాను కాబట్టి ఇవాళ నేను ఎంపీగా గెలిస్తే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీతో పొత్తులో మనం ఉంటే కేంద్ర మంత్రి పదవి మనం తీసుకుంటే ఆ కేంద్ర మంత్రిగా నేను ఉంటాను అని ఆమె చెప్పారు. కేసీఆర్ దానికి చెప్పిన సమాధానం ఏంటంటే, బీజేపీతో మనం పొత్తు పెట్టుకుంటే మనం బ్యాడ్ అవుతాం, రెండోది ఎక్కువ ఎంపీలు అడుగుతుంది బీజేపీ, కాబట్టి మనం సారు కారు పదహారు అనే ఒక నినాదంతో పోదాం అనుకుంటున్నాం, ఇక్కడ ఎక్కువ ఎంపీ సీట్లు మనం గెలుస్తాం, పద్నాలుగు ఎంపీ సీట్లు మనం గెలుస్తాం, రేపు అక్కడ బీజేపీ సొంతంగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. మనకున్న సర్వేల ప్రకారం ఖచ్చితంగా ఎన్డీఏలో ఉన్నటువంటి భాగస్వామి పక్షాలు బీజేపీ అధికారాన్ని సరిపోవు, ఎన్డీఏ అధికారాన్ని సరిపోవు, ఖచ్చితంగా కొత్త మిత్రుల కోసం కొత్త ప్రాంతీయ పార్టీల కోసం బీజేపీ చూసిద్ది, అప్పుడు మన కాడికి వచ్చిద్ది, మన చేతిలో ఎక్కువ ఎంపీలు ఉంటాయి కాబట్టి కాబట్టి అప్పుడు మనం కేంద్ర మంత్రులు అడగొచ్చు, ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత పొత్తు పెట్టుకుందాం, ముందు వద్దు. ముందు పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి ఎంపీ సీట్ ఇవ్వాలి కదా పొత్తుల భాగంగా. సో మనం అలా ఇవ్వద్దు, మనం ఎక్కువ ఎంపీ సీట్ మనం ఇక్కడ గెలుస్తున్నాం, మన అధికారం కూడా ఎట్లా ఎలా వచ్చిందో చూసావు కదా నువ్వు. సో మనకి ఇక్కడ బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది, ఎక్కువ ఎంపీ సీట్ సాధించుకొని తర్వాత పొత్తులో పెట్టుకుందామని కేసీఆర్ ఆమెకు చెప్పారు. సరే, అలా చర్చ జరిగింది. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మోడీ గారికి బీఆర్ఎస్ అవసరం రాలే. అసలు బీజేపీ ఎన్డీఏ మిత్రుల అవసరం కూడా లేనంతగా సొంతంగా మెజార్టీని సంపాదించుకుంది. నిజానికి ఎన్డీఏ కూటమిగా ఉంది కాబట్టి వాళ్ళని కూడా కలుపుకున్నారు, కానీ వాళ్ళ అవసరం ఉన్నా లేకపోయినా గవర్నమెంట్ ఫామ్ చేయగలిగేంత మెజార్టీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సాధించగలిగింది, అన్ని సీట్లు సాధించగలిగింది. కాబట్టి బీఆర్ఎస్ ఇక వాళ్ళు అడిగింది లేదు, వీళ్ళు పోయింది లేదు, వీళ్ళు అడిగినా కానీ మేము మీతో పొత్తులో ఉంటామని వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి కూడా లేదు. అలా అలా అయిపోయింది ఇక కథ. తర్వాత అసలు ఇంకో విచిత్రం ఏంటంటే ఆ ఎన్నికల్లో కవిత కూడా ఓడిపోయింది. నిజామాబాద్ ఎంపీగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆమె ఎంపీగా ఓడిపోయింది.
అవును.
సో ఆమె ఓడిపోయింది, బీజేపీకి అవసరం పొత్తు లేకుండా పోయింది. సరే, అదే అక్కడ అయిపోయిన తర్వాత తర్వాత ఎమ్మెల్సీ తీసుకున్నారు. ఎమ్మెల్సీ తీసుకున్నప్పుడు రాష్ట్రంలో మంత్రివర్గంలోకి ఆమె అడిగితే మంత్రివర్గంలో ఇస్తే ఆల్రెడీ హరీష్ రావు మంత్రివర్గంలో ఉన్నాడు, కేటీఆర్ మంత్రివర్గంలో ఉన్నాడు, నీకు కూడా ఇస్తే మన కుటుంబం మొత్తం అని నేనే ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి మొత్తం మన కుటుంబం అంతా మంత్రివర్గంలో ఉన్నట్టు ఉంటుంది, నువ్వు కొంత ఆగు అని చెప్పేసి కవితకి చెప్పారు. ఏదో రాజ్యసభ తర్వాత ఇష్టం ఏదో చెప్పారు. కానీ మొన్న ఎన్నికల్లో అనుకోకుండా అధికారమే పోయింది, రాష్ట్రంలో అధికారంలో పోయింది. అధికారంలోకి పోయిన తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యారు. కవిత అరెస్ట్ అయ్యి కవిత త్రీహార్ జైల్లో గడుపుతున్నప్పుడు కవిత అనుకుంది ఏంటంటే నన్ను బీజేపీ అరెస్ట్ చేసింది కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా, తన అరెస్టుకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పెద్ద ఎత్తున గ్రౌండ్లో కొట్టాడ పెట్ట పెట్టుకుంటది, నిరసన కార్యక్రమాలు, ఆందోళన కార్యక్రమాలు, బీజేపీకి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేస్తానని కవిత భావించారు. కానీ అలా జరగలేదు. పైగా తను జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా కేసీఆర్ పై పరామర్శించలేదు. కేసీఆర్ కవిత కోసం ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఏదో పార్లమెంట్ ఎన్నికలప్పుడు కేసీఆర్ బయటకు వచ్చినప్పుడు మీడియా అడిగితే ప్రశ్నలకు సమాధానంగా చెప్పడం తప్ప కవిత కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ కవితను చుట్టాన్ని తీహార్ జైలుకి వెళ్ళటం కానీ జరగలేదు. పైగా కవిత అరెస్ట్ అయినప్పుడు వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసిందని కవిత అనుమానం. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేసింది బీజేపీ, నన్ను అరెస్ట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, వాళ్ళకు మీరెందుకు కోఆపరేట్ చేస్తారు అనేది కవిత యొక్క కోపం. ఆ టైంలో కూడా కవిత కేసీఆర్కి లెటర్ రాసినట్టు నాకున్న సమాచారం. లెటర్ ఏమని రాసింది? నేను అరెస్ట్ అయితే నన్ను అరెస్ట్ చేసినటువంటి పార్టీకి, నన్ను అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వానికి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు, నేను నా పార్టీ పదవులకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తాను అని చెప్పేసి అంటే ఆ రోజుల్లో అది పెద్ద బూమరం అవుతుందని చెప్పేసి హరీష్ రావుని కేసీఆర్ పంపించేసి బుజ్జగించేసి నువ్వు బయటకు వచ్చిన తర్వాత మాట్లాడదాం అని నాన్నగారు అన్నాను, ఏదో ఆమెకి చెప్పాల్సింది చెప్పేసి కూల్ చేసి వచ్చారు. తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఆమె బెయిల్ కోసం చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళారు, పరిమాలు తీహార్ జైలుకి వెళ్ళి ఆమెతో మాట్లాడారు. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆమెను కొంత ఓన్ చేసుకుంది. కొంత అంటే గ్రౌండ్ లెవెల్లో ఫైట్ చేయకపోయినా సరే బెయిల్ లెవెల్లో, ఢిల్లీ లెవెల్లో మాత్రం వాళ్ళు ప్రయత్నం చేసుకున్నారు కవితను రిలీజ్ చేసుకోవడం కోసం. ఎందుకు? కవిత తిరుగుబాటును ఆపడం కోసం. అది అక్కడ జరిగింది. నిజానికి మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసిందంటే పొలిటికల్ చూసినప్పుడు అవుననే సమాధానం మనకి వినపడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు కూడా రాలే. బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, కాంగ్రెస్కి ఎనిమిది వచ్చినాయి, ఎంఐఎంకి ఒకటి వచ్చింది. మరి బీఆర్ఎస్ తొమ్మిదిన్నర ఏళ్ళు అధికారంలో ఉంది తెలంగాణలో, చాలా గ్రౌండ్ లో బలం ఉంది, మరి ఒక్క సీటు కూడా రాకపోవటం ఏంది? హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట, కేసీ కేసీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంటు స్థానాల్లో కూడా బీజేపీ గెలిచింది తప్ప బీఆర్ఎస్ గెలవలే. మరి కేసీఆర్, హరీష్ రావు ఉన్న నియోజకవర్గాల్లో కూడా బీజేపీ గెలవటం ఏంటి, బీఆర్ఎస్ గెలవకపోవటం ఏంటి? అంటే బీఆర్ఎస్ తమ ఓట్ బ్యాంక్ని బీజేపీకి మోల్డ్ చేసింది, అటువైపు ఇచ్చింది. అసలు పార్లమెంట్ ఎన్నికల్ని బీఆర్ఎస్ సీరియస్గా తీసుకోలేదు అనేది రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు అందరూ భావించే మాట. కవితకు కూడా ఇదే అనుమానం. సరే, అలా రెండు వేల నాలుగు ఎన్నికలు జరిగిపోయినాయి. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా తెర మీదకి ఎందుకు వచ్చింది కవిత అలక అంటే, ఇప్పుడు కేసీఆర్ భావిస్తున్న మాట ఏంటంటే, నేను యాక్టివ్గా ఉన్నప్పుడే యాక్చువల్గా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చి ఉంటే కేసీఆర్ ముఖ్యమంత్రి, కేటీఆర్ ముఖ్యమంత్రి చేద్దామని అనుకున్నాడు. తను బి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చింది దేనికోసం అసలు నిజానికి జాతీయ రాజకీయాల పేరిట తను ఢిల్లీలో చక్రం తిప్పాలి, తెలంగాణ రాజకీయాన్ని కేటీఆర్ వదిలేయాలి, కేటీఆర్ని పట్టాభిషేకం చేయాలి. నీకు ఒక విషయం గుర్తు చేస్తా, నరేంద్ర మోడీ గారు పోయినసారి ఎన్నికల బహిరంగ సభలో కేసీఆర్ నా దగ్గరకు వచ్చారు, కేటీఆర్ని ముఖ్యమంత్రి చేద్దాం అనుకుంటున్నాను, మీ ఆశీర్వాదం కావాలని నన్ను అడిగారు. కానీ నేను చెప్పాను, నా ఆశీర్వాదం కావాల్సింది కాదు, ప్రజలు కదా ఇవ్వాల్సింది ఆశీర్వాదం, ఈ కుటుంబ పార్టీలకి ఇది నేను ఒప్పుకునేది లేదు అని చెప్పి చెప్పాను అని బహిరంగ సభలో చెప్పారు. మోడీ గారు ప్రధానమంత్రి స్థాయిలో చెప్పారంటే ఆ కామెంట్స్ కొంత ఇంపార్టెన్స్ అయితే ఉంటుందిగా, అంత ఈజీగా అయితే చెప్పరుగా మోడీ గారు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రధానమంత్రి కదా ఆయన, ఏదో రోడ్డు మీద పోయి చిల్లర వ్యక్తి కాదు కదా ఆయన, ప్రధానమంత్రి కదా. ఆయన చెప్పాడంటే దానికి వ్యాలిడిటీ ఉంటుంది ఆ కామెంట్కి. సరే, అది అలా జరిగిపోయింది. ఆ కామెంట్ చూసినప్పుడు కూడా మనకు అర్థమైపోద్ది. సో ఏదో బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య కొంత అండర్స్టాండింగ్ క్యారీ అవుతూనే ఉంది. అందుకనే కాళేశ్వరం మీద కేంద్రంలో ఎంక్వైరీ పడాలి. రాష్ట్రంలో ఇప్పుడు ఏదో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేశారు, కానీ కేంద్రం నుంచి ఎలాంటి ఎంక్వైరీ కానీ దేది కూడా కేసీఆర్ మీద పడలేదు. సరే, అదంతా పోనిచ్చేస్తే మొన్న ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి జీరో వచ్చే పార్లమెంట్ స్థానాలు. ఇప్పుడు కేసీఆర్ అనుకుంటుంది ఏంటంటే బీఆర్ఎస్కి మళ్ళా గ్రాఫ్ పెరుగుతుంది, రేవంత్ రెడ్డి మీద యాంటీ పెరగటం ఫలితంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది. మన వరంగల్ సభలో కూడా చాలా పెద్ద ఎత్తున జనం వచ్చారు. ఇదే సందర్భాన్ని ఉపయోగించుకొని కేటీఆర్ చేతుల్లో పార్టీ అధ్యక్ష పగ్గాలు పెట్టాలి.
సహజంగానే కేటీఆర్ చేతిలో అధ్యక్ష పగ్గాలు పెడుతున్నాం అనేసరికి ఇంకొక వ్యక్తి గుర్తొస్తారు, హరీష్ రావు సంగతి ఏంటి? ఎందుకంటే కేటీఆర్ కంటే హరీష్ రావు సీనియర్ పార్టీలో, హరీష్ రావు కొంత మాస్ ఇమేజ్ ఉంటుంది, పార్టీలో ట్రబుల్ షూటర్. మరి హరీష్ రావుకి అన్యాయం చేస్తున్నారా అనే ఒక మాట వస్తుంది. కాబట్టి హరీష్ రావుని బుజ్జగించాలి, హరీష్ రావు నుంచి తిరుగుబాటు లేకుండా చేసుకోవాలి. నిజానికి కేటీఆర్ స్వయంగా హరీష్ రావు ఇంటికి వెళ్ళి రెండు రోజులు, ఒక రోజు ఫ్యామిలీతో వెళ్ళాడు, ఒక రోజు స్వయంగా వెళ్ళాడు. తర్వాత కేసీఆర్తో కూర్చోబెట్టి ఆ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఏంటి, కేటీఆర్కి పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వాలి, హరీష్ రావుకి ఎల్ఓపి ఇవ్వాలి. అంటే అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదాని హరీష్ రావుకి అప్పచెప్పాలి. మరి కేటీఆర్ గౌరవ అధ్యక్షుల పోస్టులు వీళ్ళిద్దరిని గైడ్ చేస్తూ ఉండాలి. ఇది ఒక ముగ్గురు మధ్య వచ్చినటువంటి ఒక అండర్స్టాండింగ్.
రైట్.
తన కొడుకు ప్రమోషన్కి హరీష్ రావు అడ్డు రాకూడదు. సరే, హరీష్ రావు ఓకే చెప్పాడు, ఓపెన్ గా ప్రెస్ మీట్ లో చెప్పాడు, కేటీఆర్ చేతికి పార్టీ ప్రెసిడెంట్ ఇస్తే నేను కోఆపరేట్ చేస్తాను, కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా నేను కోఆపరేట్ చేస్తాను అని ఓపెన్ గా ప్రెస్ మీట్ మని చెప్పాడు. అయితే వాళ్ళిద్దరూ బాగానే ఉంది. మరి నా సంగతి ఏంటంటే కవిత, నాకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలంటది. కేసీఆర్ అనేది ఏంటంటే అన్ని పోస్టులు కుటుంబం తీసుకుంటే మన మీద ఉన్న ముద్రే కుటుంబ పార్టీ అని. ఇప్పుడు అది కాదు, నువ్వు ఓపిక పట్టంటే ఏ ఓపిక పట్టాలి? నేను నన్ను కేంద్ర మంత్రి చేస్తా అన్నారు, చేయలేదు. కేవలం ఎమ్మెల్సీకి మిగిలిపోయా, నేను అరెస్ట్ అయితే నన్ను పట్టించుకున్నది లేదు, నన్ను వదిలేశారు. ఇప్పుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే వాళ్ళిద్దరికేం కుటుంబం అడ్డు రాలేదు, నా వరకు వచ్చారు కుటుంబం అడ్డు వచ్చిందని కవిత అంటది. ఇంకేదో ఆస్తుల పంచాయతీ కదా ఉన్నట్టుంది.
రైట్.
సరే, మొత్తంగా నాకేంటి పొజిషన్ అన్న కాడ కవితకు హామీ ఇవ్వలేకపోతున్నారు. రెండోది, కవిత ఒకవేళ బెదిరించి బామాలి బయటకు పోయినా సరే కవిత ప్రభావం తక్కువ. ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావుకు ఉన్నటువంటి ఇమేజ్ కవితకి లేదు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం.
ఓకే.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ తర్వాత నిజామాబాద్ ఎంపీగా కవిత ఓడిపోయిన తర్వాత కవిత గ్రాఫ్ చాలా తగ్గింది అనేటువంటిది వాళ్ళ అభిప్రాయం. మన మన డిమాండ్కి ఓకే అయితే ఓకే, లేదు కొత్త డిమాండ్ కవిత తీసుకొస్తే మాత్రం ఒప్పుకోవద్దు అని చెప్పేసి వాళ్ళు అనుకున్నట్టు తెలుస్తా ఉంది. ఇదంతా గమనించిన తర్వాతే మొన్న లెటరు మన లెటర్ కూడా అది లెటర్ కాదు నిజానికి, లెటర్ అని మీరు అంతా అనుకుంటున్నారు. అది ఏంటని కేసీఆర్కి లెటర్ రాస్తున్నా అనే పేరుతోటి తెలంగాణ సమాజానికి తన అభిప్రాయం చెప్పాలనుకుంది.
ఓకే.
డైరెక్ట్గా ప్రజలకు రాయకుండా కేసీఆర్కి లెటర్ రాసి తను లీక్ చేసింది. ఇప్పుడు లెటర్ రాసింది కవితబ్బా, లెటర్ అందుకుని కేసీఆర్. ఈ మూడో వ్యక్తికి బయటకు ఎట్టొచ్చింది కవిత లెటరు? ఇస్తే కవిత ఇవ్వాలి, లేదు కేసీఆర్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ లెటర్ బయటకు ఎవరి చేతికి వచ్చింది? సామా రామ్మోహన్ రెడ్డి చేతికి వచ్చింది, అంటే కాంగ్రెస్ మీడియా సెల్ చేతికి వచ్చింది. కాంగ్రెస్ మీడియా సెల్ చేతికి కేసీఆర్ అయితే ఇవ్వడుగా.
ఇవ్వడు.
ఇప్పుడు ఎవరు ఇవ్వాలి? ఇస్తే కవిత ఇవ్వాలి. రెండోది, దీన్ని బ్రేకింగ్ చేస్తుంది ఎవరు? బీఆర్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, అంటే రేవంత్ రెడ్డి గారి బంధువులు నడిపేటువంటి ఛానల్. రేవంత్ రెడ్డి బంధువులు నడిపే ఛానల్కి ఆ లెటర్ పోయింది, కేసీఆర్ అయితే ఇవ్వడుగా, కవిత ఇవ్వాలి. రెండోది, కవిత అమెరికాలో ఫ్లైట్ ఎక్కే టైంకి లెటర్ లీక్ అయింది. అంటే కొద్దిసేపు కవిత స్పందించడానికి అవకాశం ఉంటుంది, ఖండించడానికి కూడా వీలు ఉండదు. అలాంటి టైంలో లెటర్ లీక్ అయింది. అంటే చూడు ఎంత ప్లాన్డ్గా జరిగిందో. అంటే కవిత కేసీఆర్కి లెటర్ రాయాల, కేసీఆర్కి లెటర్ రాస్తున్నా అనే పేరుతోటి ప్రజలందరికీ ఏదో చెప్పాలనుకుంది చెప్పేసింది.
తెలంగాణ. ఓకే.
కేసీఆర్ బీసీ వాదం గురించి మాట్లాడలేదు, కేసీఆర్ దళిత దళితుల విషయం కూడా మాట్లాడలేదు, బీసీ రిజర్వేషన్ మాట్లాడలేదు, ఎస్సీ వర్గీకరణ మాట్లాడలేదు, మా ఉర్దూలో అంటే మైనార్టీలు ఉర్దూలో మాట్లాడలేదు, తెలంగాణ ఉద్యమకారులను గుర్తించలేదు, తెలంగాణ ఉద్యమాన్ని గుర్తించట్లేదు, తర్వాత బీఆర్ఎస్ క్యాడర్ని ఆయన మర్చిపోయారు. అంటే ఈ విషయాలన్నీ కూడా లేవనెత్తే దేనికోసం? బీఆర్ఎస్ పార్టీ ఒకప్పుడులా లేదు, కేసీఆర్ ఒకప్పుడులా లేరు. మళ్ళా కేసీఆర్ డిజైన్ చేసుకుంటే ఏమో మైనస్ అవుద్ది. వీళ్ళందరికీ రాజకీయ గురువు కేసీఆర్, ఆ పేరు చెప్పుకునే బతకాలి. అందుకని కేసీఆర్ని ఏమీ అనకుండా కేసీఆర్ దేవుడే, కానీ కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయి.
అంటే మీరు చెప్పేది ఒక జోక్ గుర్తొస్తుంది నాకు, దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఇప్పుడు ఆమె రాసిన లేఖన ఆమె లీక్ చేసింది అంటారు మీరు.
ఆమె లెటర్ రాసింది, లెటర్ కాదు ప్రజలకు ఏదో సంకేతాలు పంపదలుచుకుంది.
అదే అదే
లెటర్ ఆమె లీక్ చేసింది, మళ్ళా నా లెటర్ ఎవరు లీక్ చేశారని ఆమె గొడవ చేస్తుంది.
రైట్.
తర్వాత ఇంకొక విషయం కూడా, ఆమె బీజేపీతో పొత్తు ప్రపోజల్ పెట్టింది, బీజేపీలో పార్టీతో పొత్తు ఏంది విలీనం ఏందని ఆమె గొడవ చేస్తుంది.
అంటే అరెస్ట్ అయిన తర్వాత అది
what ever. ఇప్పుడు బీజేపీ అనే పేరు తీసుకొచ్చింది, ప్రపోజల్ పెట్టింది ఫస్ట్ తను, అన్నీ తనకు తెలిసే జరిగాయి. సరే, ఇప్పుడు నువ్వు అన్నది ఒక పాయింట్ ఏంటంటే అరెస్ట్ అయిన తర్వాత బీజేపీతో ఎందుకు టైపు అనేటువంటిది అనేటువంటి పాయింట్. ఏది ఏమైనా ఒకటి మాత్రం చాలా క్లియర్, ఆమెమి పుట్టు బీజేపీ వ్యతిరేక కాదుగా. పుట్టు బీజేపీ వ్యతిరేక అయి ఉంటే ఆ బీజేపీతో మనకెందుకు అండర్స్టాండింగ్ అని అనొచ్చు, అలా కాదు కదా.
రైట్.
సో ఏది ఏమైనా ఇక్కడ ఒక పొలిటికల్ డ్రామా జరుగుతుంది. కవిత సొంత రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకోవడానికి ఆ ముందు ఉన్న ఒక రెండు ఆప్షన్స్ పెట్టుకుంది. తన డిమాండ్ ఓకే అయితే బీఆర్ఎస్ లో ఉండాలి, తన డిమాండ్ ఓకే కాకపోతే బీఆర్ఎస్ ఓడించాలి, కేటీఆర్కి అవకాశం లేకుండా చేయాలి.
ఓకే.
ఎందుకంటే తనకు అవకాశం రాకుండా చేస్తుంది కేటీఆర్. కవి కేటీఆర్ ఏమనుకో అంటే ఆమె కేటీఆర్ మీద చాలా కోపంగా ఉంది. నాకు ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్ రాకుండా నాన్న దగ్గర అడ్డుపోలు వేసింది కేటీఆర్, కాబట్టి నేను కేటీఆర్ ముఖ్యమంత్రి నేను, నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ కాబట్టి నేను కేటీఆర్ ముఖ్యమంత్రి కానీ నేను.
రైట్.
ఇప్పుడు మామూలుగా జగన్కి షర్మిల యాక్ట్ ఉందో కవిత కేటీఆర్కి అలా ఉంది.
రైట్. సో మొత్తానికి తిహార్ జైల్లో ఉన్నప్పుడే పార్టీకి రాజీనామా.
ఇంకొక చిన్న మాట, మామూలుగా మనం మనకున్న సమాచారం ఏంటంటే పార్టీ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత కేటీఆర్ పాదయాత్ర చేస్తాడు అనుకున్నాం, కానీ అంతకంటే ముందు కవిత పాదయాత్ర చేయబోతా ఉంది.
అవును.
జనవరి జూన్ రెండు నుంచి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఏదో ఒక ప్రకటన చేసి ఆ రోజు నుంచి పాదయాత్ర చేయాలనుకుంటుంది.
ఓకే.
రేపు కవిత పాదయాత్ర చేసిన తర్వాత కేటీఆర్ పాదయాత్ర చేసింది అనుకో, ఓ
ఇంకా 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 కవిత అయితే ప్రకటించలేదు, మరి మీరు ప్రకటించేస్తున్నారు కవిత పాదయాత్ర అని, అంతేనా?
అనుకుంటుంది, తన ప్లానింగ్లో ఉంది. దాన్ని అప్లై చేస్తారో తెలియదు, తనైతే ఒక ప్లానింగ్లో ఉంది.
ఓకే.
పాదయాత్ర చేస్తే కేటీఆర్ కన్నా ముందే చేయాలన్న ప్లానింగ్లో ఉంది. అనౌన్స్ చేయలే ఇప్పటి వరకు రాజీనామా.
కానీ కేటీఆర్ అనౌన్స్ చేశాడు, ఎప్పుడు డేట్ చెప్పకపోయినా కూడా నేను పాదయాత్ర చేస్తాను ముందే చెప్పారు కేటీఆర్.
ఎస్ ఎస్ ఇప్పుడు కవిత పాదయాత్ర చేసిన తర్వాత కేటీఆర్ పాదయాత్ర చేస్తే ఆడబెట్టి నడిచిన తర్వాత మగ వ్యక్తి నడిచినా ఒక అదో అదో చర్చ, కాపీ కొట్టాడు అనేది పోద్ది కదా. ఇవన్నీ ఏదో తన ప్లానింగ్లో తను ఉంది.
ఓకే. మొత్తానికి కవిత వ్యవహారం మరి బీఆర్ఎస్కి భవిష్యత్తులో ఏంటి, ప్లస్సా మైనస్సా ఒక్క మాటలో?
ఖచ్చితంగా కవిత తనకేమి ఇమేజ్ లేదు, తన పార్టీ పెట్టినంత మాత్రం తనకేమి ఓట్ బ్యాంక్ రాదు, తనకి సీట్ రావు. కానీ కేటీఆర్ ఇమేజ్ని పాడు చేయగలదు, బీఆర్ఎస్ ఇమేజ్ని పాడు చేయగలదు, బీఆర్ఎస్కి వస్తున్న హైకుని పాడు చేయగలదు, అంతవరకు చేయగలదు.
రైట్, మొత్తానికి కేసీఆర్ కూతురుగా ఒకవేళ కవిత పార్టీ పెట్టినా తాను సాధించేటువంటి క్రెడిబిలిటీ ఏమీ ఉండదు అనే సంకేతాలు ఎక్కువగా కనిపిస్తున్నట్టు.
తనకు వచ్చే లాభం ఏంటంటే కేటీఆర్కి వచ్చే నష్టమే తనకు వచ్చే లాభం.
ఓకే, కేసీఆర్ కే కేసీఆర్ పార్టీకి కావచ్చు, కేసీఆర్ కొడుకు కేటీఆర్కి కలిగించే నష్టమే తన లాభంగా భావించి మాత్రమే కవిత పార్టీ పెట్టుకుంటే ఉపయోగం తప్పితే ఇంకా వేరే ఏ ఉపయోగం ఉండదనేది తెలంగాణ సమాజం కూడా భావిస్తుందంటే అవునని సంకేతాలు వినపడుతున్నాయి. Thank you అన్న, thank you.